త్వాం యోగినో
ధ్యాయంతి నిత్యం. అపవిత్రో పవిత్రో వా ఆత్మానం సంప్రోక్ష్య.
శోనా ప్రతివాక్షరాణి వేషనే.
యచ్చానశ్వం దేవో బృహస్పతే ధ్రువంతింద్రాచాగ్నిశ్చ రాష్ట్రం ధారయత.
ఉద్దేశంతో పెక్కులన్నీ పడి పేషెంట్ల మీద, అక్కడ ఉన్న స్టాఫ్ మీద పడతా ఉన్నటువంటి
ఈరోజు 100 బెడ్ల నూతన ఆసుపత్రి.
ముఖ్యంగా సమాజంలో అనేక అవసరాలు ఉంటాయి ప్రతి వ్యక్తికి. ముఖ్యమైనటువంటి అవసరాలు, అందరికీ ఉపయోగపడే అవసరాలు విద్య, వైద్యము, నీటిపారుదల, తాగునీటి రంగం, విద్యుత్ రంగం, రవాణా రంగం. ఈ రంగాలు అందరికీ అవసరమైన రంగాలు. మీరు ఐరన్ వాడడం కానీ మంచి ఐరన్ వాడండి, మంచి సిమెంట్ వాడండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయండి. ఇంజనీర్లకు కూడా నా విజ్ఞప్తి, ఏదో కాంట్రాక్టర్ కడతలు ఆయన ఇష్టం అనుకుని వదిలిపెట్టకండి. ప్రతినిత్యం మీ పర్యవేక్షణలో ఫౌండేషన్ తీయడం, ఫౌండేషన్ వేయడం. ఎందుకంటే మళ్ళా ఇది కట్టిన దవాఖాని 100 ఏళ్ళు ఉండాలి. కొంతమంది గాలి గాలికి మాట్లాడతారు. ఎవరు శ్రీనివాసరెడ్డి గారు కుటుంబం కోసం పార్టీ మారిండని. నా కుటుంబం కోసం నేను పార్టీ మారే అవసరం లేదు. నేను ఏ పని చేసినా ఆలోచన చేసి చేస్తాను. నేను గుడ్డిగా చేయను. నేను నా కోసం కలుస్తలేను, నేను పదవి కోసం వస్తలేను, నేను నా ప్రజల కోసం వస్తున్నాను, నా కాన్షియన్స్ కోసం వస్తున్నాను. ఎవడెవడో తెలిసినోడు బొంగరం తాడు బొంగరం ఏదో మాట్లాడతాడు. నీకు ఏం తెలుసురా ఇవన్నీ? బాధ్యత ఉంటే మాట్లాడరు, గంగ ఆగా మాట్లాడేటోడు. శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం కోసం పార్టీ, నా కుటుంబం కోసం నాకేం అవసరం పార్టీ మాట్లాడడానికి? నా ఒక కుటుంబం కుటుంబం, నా కాన్షియన్స్ నా కుటుంబం, అందుకే మారాను. 797 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ నా కుటుంబ సభ్యులే, వాళ్ళ కోసం మారాను, ఇవన్నిటి కోసం మారాను.